చూడాలనుకుంటే జనవరి 19వ తారీఖు అందరూ వచ్చేసేయండి. ఓపెనింగ్ ఆ రోజు. ఆ రోజు అయితే ఓపెనింగ్ విగ్రహం జగన్మోహన్ రెడ్డి గారు ఓపెన్ చేస్తున్నారు. ఇదైతే మీకు పీడబ్ల్యూడి గ్రౌండ్స్ అంటారు. అడ్రస్ Vijayawada నడిబొడ్డులో ఉంటుంది ఇది. అప్పుడు కుదరలేని వాళ్ళు చూసేయండి, అంతే. ఆ రోజు కూడా రావచ్చు. ఇదిగోండి, 90% అయితే మొత్తం అయిపోయింది. ఈ 10% అంటే చిన్న చిన్న పనులు. చాలా ఫాస్ట్ ఫాస్ట్గా చేసేస్తున్నారు వర్క్ అయితే. అదే చూడండి విగ్రహం ఎంత బాగుంది, చాలా బాగుంది కదా విగ్రహం. చూడండి ఇప్పుడు లాంగ్ వ్యూ ఎంత బాగుందో విగ్రహం. మనకి పనులు అయితే ఫాస్ట్ ఫాస్ట్గా చేసేస్తున్నారు ఇక్కడ. ఇది ఇక్కడ వాటర్ ఫౌంటైన్ అనుకుంటా అది. చాలా ఎంట్రీస్ అయితే ఉన్నాయండి. ఎంట్రీస్ అయితే చాలా చోట్ల ఉన్నాయి. ఆల్మోస్ట్ ఒక 4 ఎంట్రీస్ ఉంటాయి. ఇంకొక 5 రోజుల్లో ఈ పనులు కూడా అయిపోద్ది. తర్వాత ఇంకా డెకరేషన్ చేస్తారు.
ఇది Vijayawada నుండి లైవ్, డైరెక్ట్ లైవ్ షేర్ చేసేయండి వీడియోనైతే. ఇంకా అంతమంది అంబేద్కర్ గారి అభిమానులు ఉన్నారో అందరూ అయితే షేర్ చేయాలి ఈ వీడియోని. ప్రతి ఒక్కరికి జనవరి 19వ తారీఖు అయితే ఓపెనింగ్ ఉంటుంది అది. ప్రతి ఒక్కరికి 90% పనులు అయితే అయిపోయినాయి, ఇంకొక 10% ఉన్నాయి. విగ్రహం అయితే పూర్తిగా అయిపోయింది. చక్క చక్కా చేసేస్తున్నారు వర్క్స్ అయితే అందరూ. చాలా కష్టపడుతున్నారు. ఓపెనింగ్ సమయం దగ్గరకు వచ్చేసింది కాబట్టి ఇంకా కష్టపడుతున్నారు వీళ్ళైతే. Vijayawada కి ఇది ఒక మంచి స్పాట్ అండి చెప్పాలంటే. ఇప్పుడు ఎవరన్నా మనకి ఇప్పటివరకు Vijayawada లో అయితే ఓన్లీ థియేటర్స్ తప్పితే చూడడానికి సరైనవి ఏవి లేవు. ఉంటే రెస్టారెంట్స్ ఉంటాయి. ఇప్పుడు ఇది ఒక పర్యాటక కేంద్రం లాగా మనం చూడొచ్చు. ఇంకాసేపట్లో లైవ్ అయితే ముగిసిపోతుంది, ఎండ్ అయిపోతుంది లైవ్. సో మీరు షేర్ చేయాలి, ఇంకొంతమంది చూడాలనుకుంటే Vijayawada లో ఉన్న ప్రతి ఒక్కరు చూడడానికి. అలాగే Vijayawada బయట ఎక్కడున్నా కూడా ప్రతి ఒక్కళ్ళు ఈ లైవ్ వీడియోని వీక్షించాలి. అది అయిపోవచ్చింది.
కానీ ఇంకా.